వచ్చేసి చిల్డ్రన్ టాప్స్ అండి. 9 ఇయర్స్, 8-9 ఇయర్స్ కా నుంచి 12 ఇయర్స్ వరకు పిల్లలకి అయితే కరెక్ట్గా సరిపోతాయండి. 500కి 3 టాప్స్ అనమాట. 500కి 3 టాప్స్ అండి. టాప్ అయితే ఇలాగ ఉండిద్ది, సూపర్గా ఉందండి. 8 ఇయర్స్ పిల్లల కాడ నుంచి 12 ఇయర్స్ పిల్లల వరకు సరిపోయిద్దండి. 1000కి 6 టాప్స్, 1000కి 6 టాప్స్ అండి ఇవి. ప్యూర్ కాటన్ రెడీమేడ్ డ్రెస్ అండి. చాలా బాగుంది. కలర్ అయితే పింక్ కలర్ వచ్చిందండి. సూపర్గా ఉంది కలర్ అయితే. ఇది వచ్చేసి దుపట్టా. ప్యూర్ కాటన్ అండి, రెడీమేడ్ డ్రెస్. నెక్ కూడా ఇలాగా డిజైన్ చేశారండి. XXL size ఇది. XXL size చాలా అంటే చాలా క్యూట్గా చాలా బాగుంది.
ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ అండి. ఇట్లా కలర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. XXXL pant size అనమాట. పాకెట్ కూడా వచ్చిందండి. ఇలా పాకెట్ అయితే వచ్చిందండి. XXXL size అండి. వీటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ పెట్టండి. ఇది వచ్చేసి రోజ్ కలర్ అండి. ఎలాస్టిక్ కూడా ఇచ్చారండి. ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎలాస్టిక్ అయితే ఇచ్చారు. వన్ సైడ్ ఎలాస్టిక్ వచ్చి ఒక సైడ్ అయితే ఇలా అడ్జస్ట్మెంట్ ఇచ్చారు. పాకెట్ కూడా ఉందండి. ఇది కలర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పాకెట్ అనమాట. కనిపిస్తుందా? కలర్స్ చూపించమంటారండి. పింక్ కలర్ అండి, ఎల్లో కలర్, ప్యూర్ కాటన్. చాలా అంటే చాలా మెత్తగా ఉంది డ్రెస్ అయితే, చాలా మెత్తగా ఉందండి. ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి బాటమ్ అండి. Pure cotton, XXXL size అండి. XXXL size. ఇది వచ్చేసి పాకెట్ వచ్చిందండి, విత్ పాకెట్తో వచ్చింది. చాలా మెత్తగా ఉందండి, ప్యూర్ కాటన్ అనమాట. XXXL size అండి. XL, XXL కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి పింక్ కలర్, బ్లాక్ కలర్ కూడా ఉంది. ఇలా పౌచ్ ప్యాక్లో అయితే వచ్చింది.
కలర్ సూపర్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది కలర్ అయితే. ప్యూర్ కాటన్ రెడీమేడ్ డ్రెస్ అండి. 850 rupees free shipping, 850 rupees free shipping అండి. చాలా అంటే చాలా క్యూట్గా, చాలా ఎక్సలెంట్గా ఉంది కలర్ అయితే. ఇది వచ్చేసి దుపట్టా, చాలా మెత్తగా ఉండిద్ది. కాటన్ అండి, ప్యూర్ కాటన్. ఇది వచ్చేసి బాటమ్, బాటమ్కి పాకెట్ వచ్చిద్దండి. ఇలా పాకెట్ అయితే వచ్చింది బాటమ్కి. Triple XL size, triple XL అండి. మీకు ఏ డ్రెస్ నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ పెట్టండి. ప్యూర్ కాటన్ అండి. అది వచ్చేసి ఎల్లో విత్ గ్రీన్, రెండు కాంబినేషన్ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. గ్రీన్ కలర్ ఉంది, మెహందీ గ్రీన్. ఇలా వచ్చిందండి డ్రెస్ అయితే. Triple XL size, triple XL size అండి. చాలా బాగుంది డ్రెస్ అయితే. బ్లాక్ కలర్ అండి, బ్లాక్ కలర్ సూపర్గా ఉంది కలర్ అయితే. ఇది వచ్చేసి బాటమ్ అని ప్యాంట్ అనమాట. ప్యాంట్కి పాకెట్ అయితే వచ్చిద్దండి. చాలా పెద్ద సైజ్ ఇచ్చారు, XXXL size అండి. XXL వాళ్ళైనా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి చున్నీ అనమాట. Thank you అండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు?
చాలా బాగుందండి. ప్యూర్ కాటన్ అనమాట. XXXL size. Like చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే 100 లైక్ ఇవ్వండి. గివ్ అవే కూడా ఉంది. 500 రూపీస్ శారీ గిఫ్ట్గా ఇస్తానండి. ఇది వచ్చేసి బాటమ్ టాప్ అండి. టాప్ చాలా బాగుంది. 500 రూపీస్ శారీ అయితే గివ్ అవే గిఫ్ట్ అయితే ఉందండి. 100 లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్యూర్ కాటన్ అనమాట. చాలా బాగుంది. XXXL size అండి. చాలా బాగున్నాయండి డ్రెస్ అయితే. ఇది వచ్చేసి టాప్, ఇది వచ్చేసి ప్యాంట్ అండి. గివే గిఫ్ట్ ఉందండి, మిస్ చేసుకోబాకండి. ఇదేనండి మాట. 500 సారీ మీకు గివే గిఫ్ట్ కింద ఇస్తున్నా. ఇందులో 2-3 కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా ఇస్తానండి.
పింక్ కలర్ డ్రెస్ అండి, 3 పీస్ సెట్. లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, గివ్ అవే గెలుచుకోండి. గివ్ అవే శారీ అండి ఇది. 100 లైక్ చేస్తే గివ్ అవే తీస్తానండి. చాలా బాగుంది కదా. గిఫ్ట్ శారీ అండి ఇది. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇస్తాను. గిఫ్ట్ శారీ అనమాట ఇది. శారీ చాలా బాగుందండి. సిల్వర్ స్టోన్స్ వచ్చినాయి. చాలా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలా టస్సల్స్ వస్తాయి. 3 పీస్ సెట్ అండి, రెడీమేడ్ డ్రెస్. XL, double XL, triple XL దాకా సైజులు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, విత్ పాకెట్తో వచ్చింది. దీని నేను ప్యాంట్ అయితే చూపిస్తాను. ప్యాంట్ అండి చాలా పెద్దగా ఉంది ప్యాంట్ అయితే. చిన్న కట్స్ అయితే ఇచ్చారండి, విత్ పాకెట్తో వచ్చింది. పాకెట్ ఉందండి డ్రెస్కి. మీకు ఏ కలర్ నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping, 850 rupees, only 850 rupees అండి. ప్యూర్ కాటన్, చాలా బాగుంది డ్రెస్ అయితే. బ్లాక్ కలర్ అండి. ఇది వచ్చేసి టాప్ అనమాట. బాగా కనిపిస్తుందా? ఇది వచ్చేసి టాప్ అండి, XXXL size. ఇది వచ్చేసి బాటమ్.
కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే మన ఫ్రెండ్స్కి రీచ్ అయింది. వచ్చేసి బాటమ్ సూపర్గా ఉందండి. రియల్గా అయితే చాలా అంటే చాలా బాగుంది డ్రెస్ అయితే. XXL, XXXL వాళ్ళైతే ఈజీగా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి దుపట్టా చాలా పెద్దగా ఇచ్చారు. బ్లాక్ కలర్ అండి. చాలా క్యూట్గా చాలా బాగుంది డ్రెస్ అయితే. విత్ పాకెట్తో వస్తాయండి XXXL size. అలాగే XXL size కూడా పాకెట్ ఉంది, చున్నీ రాదు. నైస్ కలెక్షన్. Thank you అండి. న్యూ మోడల్ శారీస్ అండి ఇవి. బ్లౌజ్కి ఇలా హెవీ వర్క్ వచ్చింది. గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ చాలా బాగుంది శారీ అయితే. వీటిలో టూ కలర్స్ అయితే ఉన్నాయండి. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. 1100 ఫ్రీ షిప్పింగ్ అండి. 1300 శారీ ఆఫర్లో అయితే ఇస్తున్నాను. 1100 free shipping. చాలా బాగుంది శారీ అయితే. ఇందులో టూ కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏ శారీ నచ్చిందో స్క్రీన్ షాట్ నెంబర్కి అయితే మెసేజ్ పెట్టండి. విత్ బాక్స్ ఐటమ్ అండి. Lavender colour.
శారీ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. లెవెండర్ కలర్ ఎవరికైనా చాలా బాగుండిద్ది కలర్ అయితే. విత్ బాక్స్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి వర్క్ వచ్చింది బ్లౌజ్కి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. గ్రీన్ కలర్ సూపర్గా ఉందండి కలర్ అయితే, బాటిల్ గ్రీన్. వచ్చేసి చిన్న లేస్ ఇచ్చారు. శారీ మొత్తం ఇలా లేస్ వచ్చింది. ఓపెన్ అయితే చేయట్లేదండి, ఎవరికన్నా తీసుకుంటారంటే ఓపెన్ చేస్తాను. చిన్న చిన్న స్టోన్స్ అయితే శారీ మొత్తం వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. బ్లౌజ్కి వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్కి ఫ్రంట్ బ్యాక్ సైడ్. లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే మన ఫ్రెండ్స్కి రీచ్ అయిద్దండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే గివ్ అవే కూడా ఉందండి. 100 లైక్ చేసుకుని గివ్ అవే గెలుచుకోండి. ఈ శారీ బయట కొనాలంటే 1500 దాకా ఉందండి. మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంది. 1100కి ఫ్రీ షిప్పింగ్ అండి. 1100 free shipping. Colour సూపర్గా ఉందండి. చూడండి ఎంత బాగుందో, లేస్ పట్టించారు.
మీకు శారీ కావాలా, డ్రెస్ కావాలా, ఏది కావాలో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ప్యూర్ కాటన్ అండి. Pure cotton readymade dress, XXXL size అండి. విత్ పాకెట్ వచ్చిద్దండి. పాకెట్ అయితే వచ్చింది. పాకెట్ చూడండి, చాలా పెద్దగా ఇచ్చారు పాకెట్ అయితే. XXL, XXXL వాళ్ళకైతే కరెక్ట్గా సరిపోయిందండి. హనీ కలర్ అండి, చాలా బాగుంది డ్రెస్ అయితే. హనీ కలర్ అన్నమాట. ఇలా వచ్చిందండి డ్రెస్ అయితే. సూపర్గా ఉంది, సూపర్ కలెక్షన్. ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారండి? XXL size అండి, XXL size. మన దగ్గర రెడీమేడ్ డ్రెస్సులు కూడా ఉన్నాయి. రెడీమేడ్ మెటీరియల్ అండి, మెటీరియల్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి బాటమ్ అండి, చాలా బాగుంది. ప్యూర్ కాటన్ అండి. ఎండ వస్తుంది కదా, చాలా బాగుంటాయి ఈ డ్రెస్సులు. మీకు ఏ డ్రెస్ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ పెట్టండి. నెమలి పింఛన్ colour, yellow colour, black colour ఉంది, గ్రీన్ కలర్ ఉంది. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్, బ్లాక్ కలర్ కూడా సూపర్గా ఉంది.
850 rupees free shipping అండి. చాలా బాగున్నాయి. గ్రీన్ కలర్ అండి. ఇలా పౌచ్ ప్యాక్లో అయితే ఉన్నాయి. Yellow colour with green bottom, చిన్న గ్రీన్ కలర్ అయితే ఇచ్చారండి. శారీ కలర్ అయితే సూపర్గా ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే మెసేజ్ పెట్టండి. చాలా బ్యూటిఫుల్ అండి. బ్లౌజ్కి హెవీ వర్క్ వచ్చింది. ఈ గ్రీన్ కలర్ ఎవరికైనా చాలా బాగుండిద్ది. బాక్స్ ఐటమ్స్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. లెవెండర్ కలర్ ఇలా వచ్చిందండి శారీ అయితే. సూపర్గా ఉంది కదా శారీ అయితే, ఎక్సలెంట్ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్.
గ్రీన్ కలర్ అండి. శారీస్ ఉన్నాయి, డ్రెస్ రెడీమేడ్ డ్రెస్సులు ఉన్నాయి. XXL, XXL, XL అన్ని సైజులు ఉన్నాయండి. మీకు ఏ సైజ్ కావాలో మెసేజ్ పెట్టండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుద్దాము.